ఆశ్వీజ నక్షత్రంలో సంచరిస్తాడు కనుక ఈ మాసమును ఆశ్వీజ మాసం అని అంటారు. ఈ ఆశ్వీజ మాసంలో బహుళ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు వచ్చే రోజులను దేవీ నవరాత్రులు అని, దశమిని విజయదశమి అని అంటారు. విజయదశమి రోజున ఏ కార్యము మొదలుపెట్టినా కానీ అది విజయవంతం అవుతుందంట. ఈ రోజున స్త్రీలు తమ సౌభాగ్యం కోసము, పురుషులు తమ వ్యాపార అభివృద్ధి కోసము, పిల్లలు తమ చదువు కోసము ఈ పూజను ఆచరిస్తారు. దేవీ నవరాత్రులలో మొదటి రోజు అనగా రేపు శనివారము అమ్మవారు శ్రీ స్వర్ణ కవచాలంకృత దేవిగా దర్శనమిస్తారు. ఈ రోజున అమ్మవారు బంగారపు వర్ణం కల చీరలో అలంకరించబడతారు. ఈ రోజున అమ్మవారిని మందార పూలతో పూజించాలి. చలిమిడి కానీ, వడపప్పు కానీ, లేదా పరమాన్నం కానీ నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున అమ్మవారిని ఓం ధూమ్ దుర్గయే నమః అనే సువర్ణ అక్షరములతో పూజిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, మొదటి రోజు అమ్మవారిని ఏ పూలతో పూజించాలో, ఏ నైవేద్యం సమర్పించాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.